ఈరోజు మార్నింగ్కి లేట్ అవుతుందని సాయంత్రమే అన్నీ కూడా వాటరు, మినరల్ వాటరు, అలాగే టెంట్ ఐటమ్స్ అన్నీ కూడా, అలాగే వాటర్ ట్యాంక్ కూడా వచ్చింది, టెంట్ కూడా బిగించడం కూడా జరిగింది. సో అన్నిటికీ ఈరోజు రాత్రి కాపలాగా ఇక్కడే పడుకుంటున్నాం. ఎందుకనంటే స్వామివారి సేవలో మనం ఉండాలి. ఎందుకంటే రేపు ఉదయం లేట్ కాకోకుండా ఇంకా చాలా ఉదయం కూడా చాలా పనులు ఉన్నాయి. అశ్విని గారికి హెల్త్ బాగాలేక అశ్విని గారు రాలేదు. అలాగే మన పిల్లోళ్ళు కూడా వాళ్ళు కూడా వర్క్ చేసుకుంటారు, జాబ్ చేస్తున్నారు, అందువల్ల కూడా కష్టమైపోయింది. సో ఏదేమైనప్పటికీ కూడా మనం సేవ చేయడానికి, మన స్వామివారు నిరంతరం సేవలో ఉండడానికి మనం చేస్తున్నటువంటి విశేషమైనటువంటి కృషి. రేపటి రోజున పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమం వితరణ జరుగుతుంది. అలాగే భస్మాభిషేకాలు స్వామివారికి రేపు ప్రత్యేకమైనటువంటి రోజుగా మన శ్రీరామరాజు కుటుంబ సభ్యులకి, ఎందుకంటే స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి సాక్షాత్కార రోజు కనుక ఆ రోజును మనము ఒక పండగ లెక్క చేసుకుంటున్నాం. వ్యక్తిగతంగా చెప్పాలంటే నా జీవితంలో ఆ శివయ్య దర్శనం కలగడం లింగ రూపంలో చాలా మరుపురాని ఘట్టం అన్నమాట. ఎందుకంటే 2 సంవత్సరాలు పూర్తయి రేపు మనం 3వ సంవత్సరంలోకి పుష్పాచలేశ్వర స్వామి వారి సేవలకి అడుగు పెడుతున్నాం. సో కావున ఈరోజు మనము ప్రతి క్షణం ప్రతి ఒక్క మూమెంట్ కూడా శివయ్య సేవలో ఆనందంగా ఉండాలని అది ఇక్కడే ఈ ఇసుక పైన మేము పడుకుంటున్నామండి. సరే, హర హర మహాదేవ.